సాయిబాబాను పూజించని వాళ్ళు దాదాపు ఎవరు ఉండరు నాకు తెలిసిన వరకు. అంటే చిన్నప్పటి నుంచి కూడా, ఇంకా ముఖ్యంగా పిల్లల్లో మనం చూసుకున్నట్టయితే అంటే వాళ్ళు ఒకవేళ ఒక భక్తి మార్గాన వాళ్ళు ఒక ఆధ్యాత్మికంగా వాళ్ళు స్టార్ట్ కావాలనుకుంటే గురువారం సాయిబాబా అని ఆ రోజునే ప్రత్యేకంగా ఎంచుకొని ఆ రోజు నుంచే వాళ్ళు మిగతా దేవుళ్ళను ప్రార్థించడం కూడా జరుగుతుంది. అంటే అంత మంది భక్తులు ఉన్నారు సాయిబాబాకి. సరే, ఈ విషయం గురించి ఫస్ట్ మీరు అంటే మీ శ్వాస, మీ ఊపిరి ఇవన్నీ కూడా సాయిబాబానే. అంటే ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎవరైనా అభినందించినా, అభిమానించినా, ఎవరినన్నా మీరు ఒక మంచి భావంతో మీరు చూసినా వాళ్ళను బాబా అని పిలుస్తారు. మా పడుకునే ముందు సాయిరామ్, లేచిన తర్వాత సాయిరామ్, అంటే మీ లోపల అనువనువు మొత్తం సాయి భక్తితోని మీరు కూడి ఉన్నారు. అసలు ఫస్ట్ నాకు ఒక మాట చెప్పండి, మీరు ఏ వయసులో ఉన్నప్పుడు ఈ సాయిబాబాకు భక్తురాల్లాగా మీరు మారారు? ఎటువంటి సన్నివేశం మిమ్మల్ని ఇటువైపు మళ్ళించింది?
సాయి అనేటువంటి పదము shirdi గ్రామంలో ఒక ఈశ్వరుడి టెంపుల్, దాన్ని ఖండోబా మందిరం అంటారు. ఆ మందిరంలో పూజారిగా ఉన్నటువంటి మహల్సాపతి గారు ఒకానొక కాలమందు సాయిబాబా ఆ టెంపుల్ ద్వారం ముందు వచ్చి నిలబడితే సాయి ఆవో అని లోపలికి పిలవడం జరుగుతుంది అని సచ్చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఆ విధంగా ఆయన ఎప్పుడైతే పిలిచారో ఆనాటి నుంచి అందరూ కూడా ఆ ఫకీర్ని, ఆ సాధువుని, ఆ సద్గురువుని సాయి అని పిలవడం. అలాగే బాబా అంటే అర్థం ఏమిటి? తండ్రి అని. బాబా అంటే ఆ నార్త్ వైపు బాబా అని పిలుస్తారు తండ్రిని, మన సౌత్లో నాన్నగారు, నాన్న అని పిలుస్తారు.
అవును.
ఆంగ్లేయులు డాడ్, డా, డా రకరకాలుగా డా డీడీలు పిలుస్తారు. ఈ రకంగా తండ్రి అని పిలవడాన్ని బాబా అంటారు. సో మహల్సాపతి గారు సాయి ఆవో అని పిలిచిన క్షణం నుంచి ఆ బాబాని సాయిబాబాగా ఆ గ్రామస్తులందరూ పిలవడం మొదలుపెట్టారు. ఆ విధంగా shirdi గ్రామంలో ఆయన కొన్ని సంవత్సరాలు వచ్చి అక్కడే ఉండి మరలా ఒక 3-4 సంవత్సరాలు అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయి ధ్యానం చేసుకొని తిరిగి 1958 ఆ ప్రాంతాల్లో shirdi గ్రామానికి చేరుకొని అక్కడి నుంచి ఆయన సమాధి అయ్యేంత వరకు కూడా షిరిడీలోనే నివసించారు అని సచ్చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆయన ఒక గురువు, ఒక యోగి, ఒక సాధువు, చూడడానికి ఒక ఫకీరు. అందువల్ల ఆయన్ని shirdi sai baba అనే పేరుతోటి అందరూ పిలుస్తూ ఉండడము, ఆ విధంగా ఆయన్ని ఒక గురువులాగా కొలుచుకోవడము మొదలైంది. అయితే మొట్టమొదట shirdi గ్రామానికి ఆయన వచ్చినప్పుడు ఒక బిచ్చగాడిలాగా, ఒక ఫకీర్లాగా భిక్షాటన చేసుకుంటూ తిరుగుతూ ఉంటే ఒక వెర్రివాణ్ణి చూసినట్టు చూసిన వాళ్ళు ఉన్నారు, నిందించిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు, ఆదరించిన వాళ్ళు, రకరకాలు మనుషుల స్వభావాలు రకరకాలుగా ఉంటాయి కదా. అన్ని రకాల దూషణ భూషణలకి ఆయన గురి కాబడిన వ్యక్తి. తర్వాత కాలంలో ఆ shirdi గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా బాబాగారు ఒక సాత్వికమైన వ్యక్తి, అలా ఒక దగ్గర ఉండి ధ్యానం చేసుకోవడము, భిక్షాటనకు పెడితే ఎవరైనా దయతో ఏమన్నా తినే ఆహారం పెడితే అది తీసుకొని వచ్చి ఒక మసీదు దగ్గర కూర్చొని అక్కడ తినడము, అక్కడే ధ్యానం చేసుకుంటూ ఉండడము. తర్వాత అక్కడికి దగ్గరలోనే ఒక వేప చెట్టు కింద ఆయన నిరంతరము ధ్యానం చేసుకుంటూ మౌనంగా ఉండేవారట. అక్కడి ప్రజలకి ఏవైనా కష్టాలు బాధలు వస్తే ముందుగా ఆయన హెచ్చరించేవారట, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పేవారట. అలాగే అజ్ఞానంతో ఉన్న అనేక మందికి జ్ఞానాన్ని బోధించడము, మోక్షానికి మార్గాన్ని తెలియపరచడము, అందుకోసమే తాను ఆ ఊరిలో నివసిస్తున్నట్టు ప్రకటించటము జరిగింది అని చెప్పి సచ్చరిత్ర చదివే వాళ్ళకి తెలుస్తుంది.